ప్రభుత్వ విద్యారంగంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతామని, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యా బోధనలను అందిస్తామంటూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెబుతుంటే క్షేత్రస్థాయిలో మాత్రం పరిస్థితి అందుకు భిన్నంగా కనిపిస్తుంది. తిరుపతి నగరం నడిబొడ్డున ఉన్న బాలాజీ కాలనీలోని మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో కొన్నేళ్లుగా తరగతి గదుల నుంచి ఊటా నీరు ధారలాగా బయటకు వస్తుండటంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక దీనిపై rajnews ప్రతినిధులు అక్కడికి వెళ్లి పరిశీలించే ప్రయత్నం చేయడంతో విద్యాశాఖ అధికారులు, కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారులు పాఠశాలకు చేరుకుని యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ అందిస్తారు.
ప్రభుత్వ విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యా బోధనలు చేస్తామని చెప్తూ, అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో కూడా విద్యా బోధనలు చేస్తూ విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూనే అలాగే వాళ్ళకి అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్న సౌకర్యాలను కల్పిస్తామని చెప్పి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఓవైపు చెప్తున్నారు. అదేవిధంగా లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చే క్రమంలోనే అనేక కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోంది. అయితే ఇందుకు భిన్నంగా తిరుపతిలో మాత్రం పరిస్థితులు కనిపిస్తున్నాయి. తిరుపతి నగరం నడిబొడ్డున ఉన్న ఈ యొక్క బాలాజీ కాలనీలోని పోలీస్ క్వార్టర్స్ సమీపంలో ఉన్న మాల్వాజీ మున్సిపల్ హై స్కూల్లో మాత్రం ఈ పరిస్థితి భిన్నంగా ఉంది. ఇక్కడ నిత్యం ప్రతిరోజు ఇక్కడ నీళ్లు రావడం వల్ల, అంటే ఊట నీళ్లు రావడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పాఠశాలలో గత 6 నెలలుగా ఈ యొక్క ఊట నీరు రావడంలో, తరగతి గదుల్లో ఊట నీరు రావడం వల్ల విద్యార్థులు చదువుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా కింద కూర్చోలేని పరిస్థితి ఉంది. ఈ పాఠశాలలో సుమారు 600 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అదేవిధంగా ప్రైమరీ నుంచి 10th class వరకు ఇక్కడ విద్యా బోధనలు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం 1వ క్లాస్ నుంచి 5వ తరగతి వరకు గ్రౌండ్ ఫ్లోర్లో యొక్క విద్యా బోధనలు చేస్తున్నారు. ఆ తర్వాత 6 నుంచి 10వ తరగతి వరకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా విద్యా బోధనలు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే గత కొద్ది రోజులుగా వర్షాలు పడిన నేపథ్యంలోనే ఈ ప్రాంతంలో నీరు ఎక్కువగా నిల్వ ఉండడం, అదేవిధంగా ఈ ఊట నీరు ఎక్కువగా ఈ యొక్క పాఠశాల నుంచి తరగతి గదుల నుంచి బయటకు రావడం, ప్రధానంగా ప్రధానోపాధ్యాయుల గదిలో నుంచి కూడా ఈ యొక్క నీరు రావడం కొంత ఇబ్బందికరంగా మారింది. అయితే విద్యార్థులు కూడా వాళ్ళు చదువుకోలేని పరిస్థితి ఉంది. ఈ యొక్క నీరు నిరంతరం వస్తుండడం కారణంగా విద్యార్థులకు కూడా ఆ యొక్క పాచిపట్టి లేకపోతే ఇతర కారణాల వల్ల కూడా వారికి జ్వరాలు వచ్చే పరిస్థితి కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. పూర్తిగా దీనిపైన కూడా గతంలో కూడా మున్సిపల్ అధికారులకు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే వారు సరైన సమయంలో స్పందించకపోవడంతో గత కొన్ని నెలలుగా ఈ సమస్య దీర్ఘకాలికంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఈ యొక్క మున్సిపల్ అధికారులతో పాటు విద్యాశాఖ అధికారులు కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా సమూలమైన మార్పులు తీసుకొస్తున్నారు. ఈ క్రమంలోనే అంటే ఇట్లాంటివి చిన్న చిన్న లోటుపాట్లు ఉండడం, దీన్ని ఎలా చూడాలి? గత కొద్ది రోజులుగా ఈ సమస్య ఉందని చెప్పి కూడా విద్యార్థులు చెప్తున్నారు, అలాగే ఉపాధ్యాయులు చెప్తున్నారు. అంటే ఎందుకు ఇంత ఆలస్యం అవడానికి కారణం ఏమి పనులు మరమ్మతులు చేయడానికి?
నమస్కారం అండి. ఇప్పుడు తిరుపతి అర్బన్ మండలంలో ఉండేటువంటి అన్ని పాఠశాలల కల్లా మాలవ్యాజ హై స్కూలు చాలా ఉన్నత ప్రమాణాలతో కూడినటువంటి పాఠశాల, చాలా మంచి డీసెంట్గా ఉండేటువంటి పాఠశాల. అన్ని ప్రమాణాలు చక్కగా ఉన్నాయి. ఉపాధ్యాయులంతా కూడా నియామకం జరిగింది. సో అన్ని తరగతి గదులు, మోడల్ స్కూల్స్ కూడా దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది గత 4-5 ఏళ్ళుగా ఈ పాఠశాలలో ఈ సమస్య ఏర్పడుతూ ఉంది. ఆ వెనక పక్కన ఒక గుంట ఉండింది. ఆ గుంటను పూర్తి చేయడం వల్ల అక్కడ ఉండే నీరంతా కూడా ఇది కిందనే అండర్ గ్రౌండ్లోనే వెళ్ళి ఆ పాఠశాల యొక్క కింది అడుగు భాగం నుంచి చిన్న వెంట్రుక వాసి రంధ్రాల రూపంలో ఆ నీళ్ళన్నీ కూడా కిందికి వచ్చి అవి ఆ తరగతి గదులంతా కూడా ధారాళంగా ప్రవహించి ఊట నీరులాగా ప్రవహిస్తున్నాయి. దీనికి చాలా గత సంవత్సరంలో కూడా ఏర్పాటు చేసినాం. అది ఒక 5-10 రోజులు ఆ విధంగా ఊట నీరు ప్రవహిస్తుంది, తగ్గిపోతుంది. కానీ ఈ సంవత్సరం ఈ మీ కథనాల ప్రకారము, ప్రెస్ క్లిప్పింగ్స్ ప్రకారము, DO గారి ఆదేశాల మేరకు, కమిషనర్ గారి ఆదేశాల మేరకు వెంటనే ఈ పాఠశాలకు వచ్చి ఆ డ్రైనేజ్ సిస్టమ్, సో డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. ఆ డ్రైనేజ్ సిస్టంలో బ్లాక్ అయితే వెంటనే కమిషనర్ గారి ఆదేశం ప్రకారం డిఈ గారు, ఈఈ గారు అందరూ వచ్చారు. సో దీనికి pipe line, separate pipe line ఏర్పాటు చేస్తున్నారు. సో ఎటువంటి పరిస్థితుల్లో డ్రైనేజ్ ఇంకా బ్లాక్ కాకుండా కంటిన్యూగా ఫ్లో అయ్యే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా తరగతి గదుల్లో చిన్న చిన్న మార్పులు చేసి అక్కడ చిన్న చిన్న నీళ్ల ప్రవాహాన్ని ఒక చన్నటి కాలువ రూపంలో తీసుకొచ్చి మొత్తం అంతా కూడా బయట డైవర్ట్ చేస్తే తరగతి గదులంతా కూడా చక్కగా తడి లేకుండా ఉండేదానికి ఏర్పాటు చేస్తున్నారు. ఒక 2-3 రోజుల్లో ఇవన్నీ మొత్తం నీటి ప్రవాహం కూడా ఆగిపోతుంది. తరగతి గదులు చక్కగా నిర్వహించుకోవడానికి అవకాశం ఉంది.
గత కొద్ది రోజులుగా అంటే కొద్ది సంవత్సరాలుగా ఈ సమస్య ఉంది ఇక్కడ. అయితే అధికారులు స్పందించలేదని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే దీనిపైన మీరేం చెప్తారు?
దీన్ని ఈ లాస్ట్ మంత్ మన హెడ్ మాస్టర్ గారు వచ్చేసి కమిషనర్ గారికి రిప్రజెంట్ చేస్తారు. ఇస్తేనే మేడం గారు 10 lakhs sanction చేసి వర్క్ కూడా స్టార్ట్ చేసినారు. ఆల్రెడీ వర్క్ కూడా 50% అయిపోయింది. ఈ 50% కంప్లీట్ అయిపోతేనే ఈ సమస్య తీరిపోతుంది.
కలెక్టర్ కూడా స్పందించడం జరిగింది. దీనికి సంబంధించి కొంత నిధులు కూడా విడుదల చేసి ఆ యొక్క వెనువెంటనే ఆ యొక్క పనులు కూడా వేగవంతం చేయాలని చెప్పి కూడా సంబంధిత అధికారులకు ఆదేశించినట్లు తెలుస్తుంది. పూర్తిగా అంటే గతంలో ఉన్న సమస్యను పలుమార్లు చెప్పినప్పటికీ కొంత ఆలస్యమైనప్పటికీ ఈ ప్రస్తుతం ఉన్న కలెక్టర్ అదేవిధంగా కమిషనర్ కూడా ఈ సమస్య పైన స్పందించడం పట్ల అటు విద్యార్థులు అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా కొంత హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ.